Hello beautiful people, welcome back to Kavya Talks. ఎప్పుడు చూసినా స్పెషల్ రెసిపీసేనా? అప్పుడప్పుడు ఇలా డైలీగా మనం కుక్ చేసుకునే స్టైల్‌లో ఒక వెజ్ కర్రీ కూడా చూపిస్తే బావుంటుందని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. మీరైతే ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యాక బరబాటీనైతే బాగా వాష్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా పూర్తిగా కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుంచండి. ఆ తర్వాత మూత తీసి బాగా కలుపుకొని టమాటో, సాల్ట్‌నైతే ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. టమాటో బాగా మగ్గుతుంది అండ్ బర్బాటి బేగా కుక్ అవుతుందనమాట, ఈ టైంలో సాల్ట్ ఇలా యాడ్ చేసుకోవడం వల్ల. ఇంకా మా ఇంట్లో మాక్సిమం నాన్ వెజ్జే ఉంటుందనమాట. చాలా రేర్ వెజ్ అనేది. అలాంటప్పుడైనా ఇలా చేయకపోతే అస్సలు సేల్ అవ్వదనమాట. దాని మొహం నేను, నా మొహం అది చూసుకోవాల్సొస్తుందనమాట. ఇంకెనీవేస్ చూసారు కదా! టమాటో బర్బాటి బాగా కుక్ అయిపోయింది కదా! ఇలాంటప్పుడు కారాన్నయితే యాడ్ చేసేసుకోండి. కారాన్ని యాడ్ చేసేసుకొని పూర్తిగా కలిసేటట్టు కలుపుకొని ఇంకో 5 మినిట్స్ అయితే మూత పెట్టుంచండి. ఎందుకంటే కారం వాసన అంతా రాకంటూ ఉంటుందనమాట. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తీసేసాక చూసారు కదా! ఎంత బావుంటుందంటే అలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బావుంటుంది. లేదు అంటే వామచారుతో నంచుకొని తింటే ఉంటది. సూపరో సూపర్ అంటారనమాట. ఒక్కసారి మీరు కూడా అలా ట్రై చేసేయండి. ఒకవేళ if it is possible వామచారు చేసుకున్నప్పుడు ఇది కర్రీ ప్రిఫర్ చేయండి. చాలా బావుంటుంది ఆ 2 కాంబినేషన్. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.